నకిలీ మద్యం కుంభకోణంలో పీకల దాకా కూరుకుపోయిన Chandrababu naidu ప్రభుత్వం ఏం చేయాలో తెలియక దిక్కు తోచని పరిస్థితుల్లో ఎవరో ఒకరి మీద ఈ నెపం నెట్టేయాలా, ఎవరో ఒకరిని ఈ కేసులో ఇరికించాలా. Chandrababu నాయుడికి వెన్నతో పెట్టిన విద్య ఏంటంటే ఏలేరు లిక్కర్ స్కామ్ దగ్గర నుంచి ములకల చెరువు మద్యం కుంభకోణం దాకా Chandrababu naidu అసలు 45 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న Chandrababu naidu మద్యం కుంభకోణాల్లో ఇరుక్కుపోయిన Chandrababu naidu ఈరోజు Chandrababu naidu ఒకటిని అడుగుతా ఉన్నా, నువ్వు సిట్ వేసావు అంటే Chandrababu naidu గుప్పెట్లో ఉన్న ఒక సిట్టు. సిట్ అంటే ఏంటి? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, పడుకోమంటే పడుకుంటాం, కూర్చోమంటే కూర్చోడు. Chandrababu naidu గన నిజమైన దోషుల్ని పట్టుకోవాలన్న ఆలోచన గాన ఉంటే నకిలీ మద్యం కుంభకోణాన్ని సిబిఐకి అప్పగించమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. Chandrababu naidu ఏ విధంగా దిగజారాడంటే నకిలీ మద్యంతో పేద ప్రజల బ్రతుకులు చిదిమేసే స్థాయికి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది. ఎక్కడ చూసినా నకిలీ డిస్టిలరీలు, నకిలీ మందు తయారీ ఫ్యాక్టరీలు, నకిలీ మందు తయారు చేసే ఒక కుటీర పరిశ్రమలాగా Chandrababu naidu తెలుగుదేశం పార్టీ ఈ వ్యవస్థను ఎంచుకుంది. నకిలీ మద్యం తయారు చేయటం, కుటీర పరిశ్రమ మొదలు పెట్టడం, అక్కడి నుంచి బ్రాంది షాపులకి, బార్లకి, బెల్ట్ షాపులకి, బెల్ట్ షాపుల ద్వారా ప్రతి గడపకి కూడా నకిలీ మద్యం. గ్రామాల్లో ఉన్న ప్రజలు మాకు కుళాయిలు వేయండి, మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి గుక్కెడు మంచినీళ్ళ కోసం అడుక్కుంటున్న పరిస్థితులు. మంచినీళ్ళు ఇవ్వలేము మేము, మందు అయితే ఇస్తామని చెప్తున్నాడు, నకిలీ మద్యం ఇస్తామన్నాడు Chandrababu naidu ప్రభుత్వం. ఇంతగా దిగజారిపోయి Chandrababu naidu ప్రభుత్వం చేసే ఇటువంటి రోత ప్రక్రియను ప్రజలందరూ అసహించుకుంటారు.
16 నెలల కాలంలోనే Chandrababu naidu పోవాలా, జగన్ రావాలని చెప్పేసి జనం అంతా కూడా, రాష్ట్రం మొత్తం కూడా అన్ని వర్గాల ప్రజలు, అక్క చెల్లెళ్ళు, రైతులు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ రావాలి, మళ్లీ జగన్ మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్తుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా విశ్వసిస్తున్నారంటే Chandrababu naidu పరిపాలన ఎంత రోతగా ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజలు గమనించమని. ఈ సిట్టు నీ వేసిన సిట్టుని తీసేసి ఎక్కడన్నా పెట్టేసి నీకు విలువలుంటే, విశ్వసనీయత ఉంటే Chandrababu naidu కి ఒకటే చెప్తాను, సిబిఐ దర్యాప్తుని కోరమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు నిబద్ధత గల రాజకీయ నాయకుడు అయితే, నిబద్ధత గల ముఖ్యమంత్రి అయితే సిబిఐకి ఈ కేసును అప్పగించమని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
మొట్టమొదటిగా SIT cheap, SIT cheap cheap. Chandrababu నాయుడికి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్షన్. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్షన్ కూడా చేసిన సిట్ చీప్ నారా Chandrababu నాయుడికి పాత్రికేయ మిత్రుల ద్వారా ముందుగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే గత వారం రోజులుగా కల్తీ మద్యం కేసులో, నకిలీ మద్యం కుంభకోణం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా అందరి తరపున, నా తరపున కూడా సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పేసి నారా Chandrababu నాయుడిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. కానీ ముఖ్యమంత్రి నారా Chandrababu naidu మాత్రం సిట్ సిట్ అంటే Chandrababu naidu సిట్ అంటే సిట్, Chandrababu naidu స్టాండ్ అంటే స్టాండ్, Chandrababu naidu పడుకో అంటే పడుకోవచ్చు, Chandrababu naidu నిలబడు అంటే నిలబడవచ్చు. ఇది కాదు మేము అడిగింది Chandrababu naidu సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి అడిగాం. సరే, ఓకే.
నిన్న నారా chandrababu naidu ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి దీనిలో ఉన్న పాములా లేకపోతే ఏమంటారు అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. JogiRamesh అను నేను నమ్ముకున్న నా కుటుంబం సాక్షిగా, నా భార్య బిడ్డల సాక్షిగా, నా వర్గాలు అభిమానించి నా బలహీన వర్గాల సాక్షిగా, నా రక్త సంబంధికులైన నా గౌడ జాతి అన్నదమ్ముల అక్క చెల్లెమ్మల సాక్షిగా నేను అడుగులో అడుగు వేసి నడిచిన నా వంగవీటి మోహన రంగా గారి అభిమానుల సాక్షిగా రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాను, ఈ కేసులో గన నేను chandrababu naidu ఆరోపించినట్టుగా నేను దీనిలో ఇన్వాల్వ్ అయి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నా వర్గాల ప్రజల సాక్షిగా, నా రక్త సంబంధికులైన నా కులం సాక్షిగా, నా వంగవీటి మోహన రంగా గారి సాక్షిగా, కోట్లాది మంది ప్రజలు అభిమానించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగనన్న సాక్షిగా Chandrababu నాయుడిని మీడియా మిత్రులతో ఒక్కటే అడుగుతా ఉన్నా, నీకు పిల్లలు ఉన్నారు, నీకు ఒక పిల్లోడు లోకేష్, లోకేష్ని కూడా అడుగుతా ఉన్నా, నీకు ఒక పిల్లోడు ఉన్నాడు. chandrababu naidu గారి అంటే ఆమె chandrababu naidu గారి భార్యను అడుగుతా ఉన్నా, లోకేష్ భార్యను కూడా అడుగుతా ఉన్నా. chandrababu naidu నువ్వు మీ భార్యకి చెప్పు, ఆ అమ్మకు చెప్పు, లోకేష్ మీ ఆవిడ బ్రాహ్మణికి చెప్పు, JogiRamesh ఈ విధంగా చేశాడు అని చెప్పిన తర్వాత సిట్ అధికారులు నువ్వెవడో సిట్ అధికారులు వేసావు కదా, వాళ్ళని పిలిపించు. పిలిపించి డైరెక్ట్గా chandrababu naidu గారి భార్య కానీ లోకేష్ గాని వాళ్ళతో మాట్లాడమను. మాట్లాడిన తర్వాత chandrababu naidu గారి భార్య కానీ లోకేష్ భార్య కానీ ఒకటే చెప్తుంది, అరే బుద్ధి తక్కువ వాళ్ళారా, 45 సంవత్సరాల పాటు మీకు రాజకీయాల్లో అనుభవం ఉందని చెప్తా ఉన్నాడు.